తెలంగాణ కమలం గుర్తుపై పోటీ చేసే అభ్యర్థులతో రెండో జాబితాను ప్రకటించింది బీజేపీ కేంద్ర నాయకత్వం. పదిహేడు ఎంపీ స్థానాలకు గాను పదిహేను చోట్ల ఇప్పటికే అభ్యర్థుల్ని ప్రకటించగా ఇందులో ఇతర పార్టీల నుంచి వచ్చే వారికి సీట్లిచ్చింది. ఖమ్మం, వరంగల్ టికెట్లపై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు.
లోక్సభ ఎన్నికలకు గడువు సమీపిస్తోన్న వేళ బీజేపీ అధిష్టానం తెలంగాణలో పోటీ చేసే అభ్యర్థుల రెండో జాబితాను విడుదల చేసింది. తొమ్మిది మందితో ఇటీవలే తొలి జాబితా విడుదల చేసిన బీజేపీ తాజాగా ఆరుగురు పేర్లతో సెకండ్ లిస్ట్ రిలీజ్ చేసింది. మహబూబ్ నగర్ ఎంపీ టికెట్ డీకే అరుణకిచ్చారు. జిల్లాకు చెందిన పార్టీ సీనియర్ నేత జితేందర్ రెడ్డి కూడా టికెట్ కోసం యత్నించినా అరుణదే పైచేయి అయింది. ప్రస్తుతం బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉన్న డీకే అరుణ ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయలేదు. తన టార్గెట్ లోక్సభ ఎన్నికలే అని ముందే ప్రకటించిన ఆమె అనుకున్నట్లుగానే టికెట్ సాధించడంలో విజయవంతమయ్యారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఇటీవలే బీజేపీలోకి వచ్చిన గోమాస శ్రీనివాస్కు పెద్దపల్లి ఎంపీ టికెట్ ఇచ్చారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
పీసీసీ ప్రధాన కార్యదర్శి బాధ్యతలో కొనసాగిన గోమాస ఇటీవలే కమలం కండువా కప్పుకుని పెద్దపల్లి టికెట్ దక్కించుకోగలిగారు. నల్గొండ ఎంపీ టికెట్ బీఆర్ఎస్ నుంచి ఇటీవలే బీజేపీలో చేరిన మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి దక్కించుకున్నారు. మహబూబాబాద్ ఎంపీ టికెట్ ఇటీవలే పార్టీలో చేరిన బీఆర్ఎస్ మాజీ ఎంపీ సీతారాం నాయక్ ఇచ్చింది బీజేపీ అధిష్టానం. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో దుబ్బాక నుంచి పోటీ చేసి ఓటమి పాలైన రఘునందన్ రావు మెదక్ ఎంపీ టికెట్ దక్కించుకున్నారు. దుబ్బాక సిట్టింగ్ ఎమ్మెల్యేగా బరిలో దిగి మెదక్ ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి చేతిలో రఘునందన్ పరాజయం పాలయ్యారు. ఆదిలాబాద్ సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావుకు బీజేపీ అధిష్టానం షాక్ ఇచ్చింది. ఆయనకు బదులుగా ఇటీవలే బీజేపీలో చేరిన బీఆర్ఎస్ మాజీ ఎంపీ గోడెం నగేష్కు ఆదిలాబాద్ టికెట్ ఇచ్చింది బీజేపీ కేంద్ర నాయకత్వం. టికెట్ కోసం చివరి క్షణం దాకా యత్నించిన బాపురావుకు నిరాశే మిగిలింది. సిట్టింగ్ ఎంపీలైన బండి సంజయ్, కిషన్ రెడ్డి, ధర్మపురి అరవింద్లకు మరోసారి అవకాశం కల్పించిన బీజేపీ అధిష్టానం సోయం బాపురావుకు మొండిచేయి చూపింది. మరోవైపు ఖమ్మం ఎంపీ టికెట్ జలగం వెంకట్రావుకిస్తారని ప్రచారం జరిగినా రెండో జాబితాలో చోటు లభించలేదు. వెంకట్రావుతో పాటు ఇంకెవరి పేర్లైనా పరిశీలిస్తున్నారా అనేది తెలియాల్సి ఉంది. వరంగల్ ఎంపీ టికెట్ ఆరూరి రమేష్కు కేటాయిస్తారని ప్రచారం జరిగినా రెండో జాబితాలో ప్రస్తావన లేదు. గెలుపే లక్ష్యంగా అభ్యర్థుల్ని ఎంపిక చేశామంటోన్న కమలనాథులు సొంత పార్టీ నాయకులు కాదని సంప్రదాయానికి భిన్నంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ నుంచి వచ్చిన వారికి టికెట్లివ్వడం హాట్ టాపిక్గా మారింది.